జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో నీకే అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతున్నావు వాలి. హో వాలి, నీకొక విషయం తెలుసునా? ఈ కొండలు, ఈ వనాలు, ఈ మహా అరణ్యాలతో కూడి ఉన్నటువంటి ఈ జంబూద్వీపమంతా ఇక్ష్వాకూణాం ఇయం భూమి, ఈ భూమి అంతా కూడా ఇక్ష్వాకులదే. హో వాలి, మృగాలను వేటాడటము కాపాడటము అనేటటువంటిది ఇక్ష్వాకుల అధికార కృత్యమయ్యా. పక్షులను, మనుష్యులను, వారందరినీ కూడా ఎవరినైనా సరే నిగ్రహ ప్రగ్రహావపి, వారిని కాపాడటమా శిక్షించటమా, వారిని నిగ్రహించటమా అనుగ్రహించటమా, ఇవన్నీ కూడా ఇక్ష్వాకులకు అధికారికంగా వచ్చినటువంటి ఒక బాధ్యత. అయితే హో వాలి, ఇప్పుడు ఈ భూమినంతటిని కూడా ఇక్ష్వాకు వంశస్థుడైనటువంటి భరతుడు పరిపాలన చేస్తూ ఉన్నాడు. భరతుడంటే ఎవరనుకున్నావు వాలి? సామాన్యమైన వాడు కాదు, ధర్మాత్ముడు భరతుడు. ధర్మకామార్థతత్వజ్ఞ, ధర్మార్థకామముల తత్వము బాగా తెలిసినటువంటి వాడు భరతుడు. సత్యవంతుడు భరతుడు. శిక్షించటం రక్షించటము గురించి బాగా తెలిసినటువంటి వాడు భరతుడు. అట్లాంటి భరతుడు ఈ భూమిని ప్రస్తుతం పరిపాలన చేస్తూ ఉన్నాడు. సహా రాజా, అతడే ఈ భూమికంతటికి కూడా రాజు. అందుకని హో వాలి, ఆ రాజు ఆదేశము మేరకు మేము భూమండలమంతా తిరుగుతూ ఉన్నాం. నాతో పాటు ఇంకా ఎంతోమంది రాజులందరూ తిరుగుతూ ఉన్నారు. మేమంతా కూడా ధర్మాన్ని వృద్ధి చెందించటము కోసమని ఆ రాజుగారి ఆదేశము మేరకు తిరుగుతూ ఉన్నాం. అంత గొప్ప ధర్మాత్ముడు భరతుడు రాజ్యపాలన చేస్తూ ఉండగా ఈ భూమి మీద అధర్మంగా ఎవ్వరూ ప్రవర్తించడానికి వీల్లేదు వాలి. ప్రవర్తించకుండా, అధర్మంగా ఎవ్వరూ ప్రవర్తించకుండా చూడటమే మా కర్తవ్యం. అందుకే మేము భూమి అంతా తిరుగుతూ తిరుగుతూ ఇక్కడికి వచ్చాం. వాలి, నువ్వు చేయకూడనటువంటి పని చేశావు.
అధర్మంగా ప్రవర్తించావు, కామమే ప్రధానంగా ప్రవర్తిస్తున్నావు, మర్యాదలు లేకుండా ప్రవర్తిస్తున్నావు. వాలి, ధార్మికులైనటువంటి వారికి అన్న, తండ్రి, గురువు ఈ ముగ్గురు తండ్రులే. ధార్మికుడైనటువంటి వాడికి తమ్ముడు, కొడుకు, శిష్యుడు వీరు ముగ్గురు కూడా పుత్రుల్లాంటి వారే. హో వాలి, సత్పురుషుల చేత సమ్మతింపబడినటువంటి ధర్మము అనేది అందరికీ అంత తేలికగా అర్థం కాదు. ఇక నీ విషయానికి వస్తే నువ్వొక కోతివి కనుక నీ సహజమైనటువంటి చపల స్వభావము చేత, మనస్సు నిలకడగా లేకపోవటము చేత నువ్వు ఎవరితోని ఆలోచించకుండా పనులు చేస్తూ ఉన్నావు. ఒకవేళ ఆలోచించినా కూడా ఎవరితోని ఆలోచిస్తావు, సంప్రదిస్తావు? వానరులతోనే సంప్రదిస్తావు. అంటే ఏమవుతుంది? గ్రుడ్డివాడు గ్రుడ్డివాడినే ఆసరా తీసుకున్నట్టుగా ఉంటుంది నువ్వు వానరులతో సంప్రదించటం అనేటటువంటిది. ఆ రకంగా నువ్వు కోతులతోనే ఆలోచించి సంప్రదించి ఏ నిర్ణయాలు చేస్తావయ్యా? హో వాలి, నువ్వు రోషముతోనే నన్ను నిందిస్తున్నావు, అలా చేయకూడదు అంటూ శ్రీరామచంద్రుడు వాలితో మాట్లాడుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే, నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.